అందరికీ ప్రైజ్ లార్డ్. స్త్రీల సమాజముగా ఒక ప్రాముఖ్యమైన స్త్రీని మన ముందుకు తీసుకొని వస్తున్నాడు దేవుడు, జ్ఞాపకం చేస్తున్నాడు. లూకా రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనడి, తన ప్రాణమును రక్షించుకొనిన గో కోరువాడు దానిని పోగొట్టుకొనును, దానిని పోగొట్టుకొనున్నవాడు దానిని సజీవముగా కాపాడుకొనును. ఇక్కడ లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఏమి లోతు భార్య మంచి కార్యాలు చేసిందా? ఎందుకు జ్ఞాపకం చేసుకోమంటున్నాడంటే మంచి కార్యాలు చేసిన స్త్రీయే కాదండి కదా, ఇంకా ఆ దేవునికి అయిష్టకరమైన పనులు చేసిన స్త్రీలు కూడా మనకు చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే చివరి దినాలలో మన రక్షణను కాపాడుకొనడానికి, మన దేవుల్లో మనకు నమ్మకం ఉండడానికి ఇలాంటి వారందరినీ మనము జ్ఞాపకం చేసుకునటం మనకెంతో మేలు. అయితే లోతు భార్య ఏం చేసిందంట? తను ఆ లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి, తను ప్రాణము తన ప్రాణమును రక్షించుకొనునగోవాడు దానిని పోగొట్టుకొను. అయితే అందుకే మనుషులను మనుషులను చంపేవానికి భయపడవద్దు, మనిషిని మనిషిని ఆత్మను చంపేవానికి మాత్రమే భయపడమంటున్నారు. అయితే ఈ లోక సంబంధమైన మనుషులు కేవలం మనల్ని చంపగలుగుతారు. నైజీరియా దేశంలో ఎంతో మందిని చంపుతున్నారు, హతమారుస్తున్నారు. అంతేకాకుండా ఎంతో మంది ప్రాణాలు దేవుని పిల్లలకు అనేకమైన కష్టాలు అక్కడ ఎదుర్కొంటున్నారండి. దేవుని కొరకు హతసాక్షులు అయింటున్నారండి. వారు చక్కగా దేవుని సన్నిధిలో ఉంటారు. అయితే చివరి దినాలలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. లోతు భార్యను గురించి మనకందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ సొదొమ నుంచి లోతును బయటికి తీసుకొని వస్తున్నారు. అయితే అక్కడ ఒకరికి ఒక ఆజ్ఞ ఇచ్చింటున్నాడు, మీరు వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్పింటున్నాడు. అయితే లో అదే వాళ్ళతో వచ్చిన కుటుంబము అబ్రహాము శారా కూడా సమస్తాన్ని వదులుకొని వారు వచ్చినారు. అయితే శారా ఏనాడు ఎనికి ఎనికి వైపు, ఇంటి వైపు కానీ ఊరు వైపు కానీ తను ఏమాత్రము చూడలేదు. ముందుకే దేవుడు ఏం చెప్తున్నాడో దేవుని మాట ప్రకారం వారు నడుచుకుంటున్నారు. అయితే లోతు భార్య తను ఇంకా లోకంలో ఉంటున్నది. అందుకే మత్తయి సువార్తలు అంటున్నాడు, లోకంలో మీరు ఉండండి కానీ మీలో లోకము ఉండకూడదు. అయితే లోతు భార్య ఏం చేసిందంట, వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభమై నిలిచిపోయింది ఎడారిలో.
ఒంటరిగా ఉప్పు స్తంభముగా నేటి వరకు కూడా తను అక్కడే ఉప్పు స్తంభముగా మార్చబడి ఉంటున్నది. ఎందుకు? ఆజ్ఞ అతిక్రమమే పాపం. అమ్మ సొదొమ వైపు మీరు ఎవరు వెనక్కి తిరిగి చూడవద్దు. మీ ఎంత సంపాదన ఉన్నా అక్కడ ఏమున్నా అది అంతా దేవుని అగ్ని చేత కాల్చబడుతున్నది. సొదొమ సొదొమ గొమొర్రాల పట్టణం పాపముతో నిండి ఉన్నది. మీరు అక్కడికి వెళ్ళడమే ఒక తప్పు. అయితే అందులో నుంచి దేవుడు మిమ్మల్ని తీసుకొచ్చినాడు, మీకు ఒక ప్రాంతం చూపించాడు. అక్కడికి వెళ్లకుండా లోతు భార్య ఏం చేసిందంట? దేవుని మాట వినకపోయింది. ఆనాడు ఆదిలో గుడుక అవ్వ ఏం చేసింది? దేవుడు చెప్పాడు, ఈ తోట పండ్లన్నీ మీరు తినండి, కానీ తో తోటలో ఉన్న మధ్యలో ఉన్న చెట్టు పండు మీరు తినొద్దన్నాడు. కానీ అవ్వ ఏం చేసింది? దేవుని మాట వినకుండా పండు తినింది, ఏదెను తోటలోంచి వెళ్ళబడింది. అయితే ఇక్కడ కూడా లోతు ఆ కుటుంబం కుటుంబం అంతా బయటికి వచ్చారు. పిల్లలు, తన భర్త ఎవరు వెనక్కి తిరిగి చూడలేదు. కానీ తన భార్య వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభమై మధ్యలో ఆగిపోయింది. అయితే తను ఆ స్థితిలో ఉండడం ద్వారా తన కుటుంబం ఎలాగుంది తెలుసా? నిజంగా లోతు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటే శాపగ్రస్తమైన కుటుంబంగా మార్చబడి నేటి దినాల వరకు బైబిల్లో లోతు కుమార్తెల కుటుంబాల విషయము రాయబడింది. జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా లోతు భార్యలాగా మా ఆజ్ఞ అతిక్రమించి పాపము చేయకుండా దేవుడు నీతో ఏదైతే మాట్లాడుతున్నాడో, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా, అనేకుల బోధకుల ద్వారా, సేవకుల ద్వారా ఏం మాట్లాడుతున్నాడు, మాట ప్రకారం మనం నడుచుకుందాం. ఆయన చెప్తే నేనెందుకు వినాలి? వాళ్ళది వాళ్ళు బాగున్నారా, వీళ్ళు బాగున్నారా, ఏ మనుషుల వైపు చూడొద్దండి. లోతు భార్య ఇక్కడ సొదొమ వైపు చూసింది. సొదొమ లోకానికి సాదృశ్యం, మనుషులకు సాదృశ్యం. అయితే లోతు భార్య అంతేకాకుండా తను లేకపోవడం ద్వారా తన కుటుంబము శాపగ్రస్తమైన కుటుంబంగా మార్చబడింది. శా లోతు భార్య లేనందుకు కుటుంబము నేటి వరకు పిల్ల పిల్ల తరము శాపగ్రస్తమైన కుటుంబంగా మార్చబడింది. దయచేసి స్త్రీలమైన రెండు చేతులు నేను జోడించి చెప్తున్నది ఏమిటంటే, మనం ఈ లోకంలో జీవించినంత కాలము సొదొమ లాంటి ఆశలు ఉండొచ్చు, సొదొమ లాంటి లోకము మనలో ఉంటే మనం నష్టపోయే వారముగా ఉంటాం. అయితే మన ఆశలకు హద్దు ఉండాలి. అంతేకాకుండా ఈ లోకంలో జీవిస్తున్నాం, మనం ఎవరు పర్ఫెక్ట్ కాదు.
అయినా మనము మనము పరీక్షించుకోవాలి. దేవుని మాట మనం వినాలి. ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో మనం భయము భక్తి కలిగి ఉండాలి. లోతు భార్యకు దేవుని మాట అంటే భయం లేకపోయింది. తన సొంత ఆలోచనలు సొంత తలంపులతో తను నడుచుకున్నది. అయితే నష్టపోయింది, తన కుటుంబం నష్టపోయింది. నేటి దినాల వరకు తన పిల్ల పిల్ల తరము శాపగ్రస్తమైగా మార్చబడింది. ఓ స్త్రీ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ నుంచి నీ కుటుంబం ఏ స్థితిలో ఉంది? లోతు భార్యలాగా నువ్వు అవిధేయురాలు అవుతున్నావా? అబ్రహాము భార్యలాగా నీతిమంతురాలుగా మార్చబడినావా? అబ్రహాము సంతానము నేటి వరకు విశ్వాసులకు తండ్రిగా మార్చబడినారు. శారా దేవునితో మాట్లాడింది, శారాతో దేవుడు మాట్లాడినాడు. ఆశీర్వాదకరంగా మార్చబడుతున్నదా నీ కుటుంబము, నీ పిల్లలు, మన సంఘము, సమాజం అంతా మన ద్వారా ఆశీర్వదించబడాల. లోతు భార్యను మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. దయచేసి వాక్యం దీవించింది.